Guys, welcome to K D P Prasad. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మళ్ళీ డిప్రెషన్ లోకి అయితే చిన్న ఎన్టీఆర్ అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. మనకందరికి తెలుస్తుంది, ఆర్ఆర్ఆర్ అప్పటి నుంచి చిన్న ఎన్టీఆర్ కి అయితే మాత్రం కష్టాలు చుట్టుకున్నాయని చెప్తున్నారు. ఆర్ఆర్ఆర్ వచ్చి మూడేళ్ళు అయితే అవుతుంది. చిన్న ఎన్టీఆర్ అయితే మాత్రం సెకండ్ హీరో కాదు, ఫస్ట్ హీరోని ప్రూవ్ చేసుకున్న పరిస్థితుల్లోకి అయితే మాత్రం ఫ్యాన్స్ తెలిపారని మనం వినాలి. సో Devara movie కి కలెక్షన్స్ రాకపోయినా కూడా కలెక్షన్స్ వచ్చాయని ఫేక్ కలెక్షన్స్ పెట్టేసి వాళ్ళకి వాళ్ళు ఆనందపడడం కూడా జరిగింది. Devara మార్నింగ్ షోకి అదే బెనిఫిట్ షోకి అయితే మాత్రం ఒక్కొక్కరు డీప్ స్లీప్ కి అయితే మాత్రం వెళ్ళిపోయారనే సంగతి అందరికీ తెలిసింది. వరల్డ్ వైడ్ గా డే వన్ అయితే డెబ్బై రెండు కోట్లు మాత్రం ఇచ్చింది. కానీ వాళ్ళైతే మాత్రం one seventy two crores global wise గా క్రాస్ చేసిందని వాళ్ళైతే అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఇది ఎలా వచ్చిందిరా బాబు అని ప్రతి ఒక్కరు అనుకున్నప్పటికీ వచ్చిందని వాళ్ళైతే అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఇక్కడతో ఆపుతాను అనుకుంటే ఐదు వందల కోట్లు కూడా అనౌన్స్ చేశారన్నమాట. తర్వాత అయితే మాత్రం ప్రొడక్షన్ ఆప్షన్ నుంచి అయితే మాత్రం కొరటాల శివ కూడా చాలా ఆశ్చర్యపడిపోయారు అనమాట, నేనే తీసిన సినిమాలా అని ఆ ఫేక్ పోస్టర్స్ చూసి. ఆపండ్రా బాబు నవ్వుతున్నారని ఆయన చెప్పినా కూడా వినలేదన్నమాట. అలాంటిది ఇప్పుడు మళ్ళీ game Changer అయితే వచ్చింది. సంక్రాంతికి అయితే బంపర్ ఆఫర్ అయితే వచ్చిన సినిమా లాగా అయితే ఇది రావడం అయితే జరిగింది. నూట ఎనభై ఆరు కోట్లు క్రాస్ చేసిందని గ్లోబల్ వైజ్ గా మనకి అనౌన్స్ చేయడం అయితే జరిగింది అనమాట. game Changer అయితే ఇదైతే ఏకంగా Devara movie ని కొట్టి పడేసినట్టుగా ఫేక్ కలెక్షన్స్ అయితే పెట్టింది. మామూలుగా ఇలా నూట ఎనభై ఆరు రెండు కోట్లలో వచ్చినప్పుడు దాన్ని రౌండ్ ఫిగర్ చేసి రెండు వందల కోట్లని పెట్టేస్తాయి అనమాట ఏ ప్రొడక్షన్ హౌస్ అయినా కూడా ఫస్ట్ రోజు కలెక్షన్ వచ్చినప్పుడు. కానీ దిల్ రాజు గారు అయితే మాత్రం ఏం తెలియకున్నట్టుగా అయితే నూట ఎనభై ఆరు కోట్లని పెట్టడం అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. అంతే కరెక్ట్ గా వచ్చినట్టుగా అయితే ఆ ఫేక్ కలెక్షన్ చూసి Devara లో ఉన్న ఎన్టీఆర్ అయితే మళ్ళీ షాక్ అయితే అయిపోవడం అయితే జరిగింది. ఏది game Changer జరిగినప్పుడు కూడా.
హృతిక్ రోషన్తో Jr NTR గారు అయితే మాత్రం సినిమా అయితే తీస్తున్నారు. ఆ సినిమాలో అయితే Jr NTR మీద కామెంట్ చేస్తారేమో, తక్కువగా చూస్తారేమో అని నెటిజన్స్ అయితే మాత్రం చాలా బాధ అయితే పడుతున్నారు ఇప్పటి నుంచే. ఇప్పుడు ప్రశాంత్ నీల్తోనే ఒక సినిమా అయితే తీస్తున్నారన్నమాట Jr NTR, డ్రాగన్ నీల్స్ అని సంథింగ్. ఆ పేరు కూడా ఇంకా మనకి ఇంకా అనౌన్స్ చేయలేదు సరిగ్గా. ఆ సినిమా అయితే ఎలా ఉంటుందో తెలియదు కానీ దాని మీద కూడా నెటిజన్స్ అయితే మాత్రం కొద్దిగా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ సినిమా కూడా బాగుండుద్దా లేదా, కెరియర్ లో ఇబ్బంది అయిద్దా లేదా అనే కాన్సెప్ట్ మీద. ఈ రకంగా చిన్న ఎన్టీఆర్ గారికి అయితే మాత్రం చాలా అంటే చాలా డిప్రెషన్లకి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. చాలా బాధ కూడా కలుగుతుందని చెప్పాలి. ఓకే గైస్, ఈ video ఇక్కడ ఎండింగ్ చేస్తాను. ఈ video లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని నెక్స్ట్ video కలుద్దాం. Okay, bye.
I'll hide all of your worries away, and we don't have to go now. I wish I could live this life on replay. Don't need to make plans, it's all in your hands. I'm too busy, I'm spending all my time with you. Drive.